అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, జియో వాడుతున్న వారందరికీ సరికొత్త బంపర్ ప్లాన్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలన్నీ కూడా ఆ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. జియో సంబంధించి సరసమైన డేటా కాలింగ్ కోరుకునే వినియోగదారుల కోసం Reliance Jio budget friendly prepaid plan అయితే ప్రవేశపెట్టింది. మీరు ప్రతిరోజు 2 GB data అందించేటువంటి సరసమైన ప్లాన్ కోసం చూస్తున్నట్లయితే ఇది మీకోసమైన సరైన ఎంపిక కావచ్చు. జియో ఈ ఆఫర్లో మీరు 200 రూపాయలు కంటే తక్కువ ధరకే అపరిమితమైన 5G data, ప్రతిరోజు 2 GB డేటాను పొందుతారు. ఇది ఏ వినియోగదారునికైనా అత్యంత సరసమైన ప్లాను. ఇక మీరు ఇప్పటికే జియో యూజర్లు అయితే ఈ ఆఫర్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, ఎందుకంటే ఇది ఇప్పటివరకు లభించని అత్యంత సరసమైన ప్లాను. ఇక ఇంటర్నెట్ను ఎక్కువగా ఉపయోగించే వినియోగదారులను దృష్టిలో ఉంచుకొని ఈ ప్లాన్ తీసుకొచ్చారు. ఈ ప్లాన్ను 198, దీనిలో మీరు ప్రతిరోజు రెండు డేటాను పొందుతారనమాట, 2 GB లాగా. ఇక ఈ ప్లాన్లో ఇక మీరు ఏ ఇతర ప్రయోజనాలు పొందుతారు? జియో అనేది 198 ప్రీపెయిడ్ ప్లాన్. తక్కువ సమయంలో ఎక్కువ డేటాను ఉపయోగించాల్సిన వినియోగదారులకి ప్లాన్ సరసమైనది. అంటే 198 ప్లాన్ క్రింద ప్రయోజనాలు లభిస్తాయి. అపరిమితమైన కాలింగ్, అన్ని నెట్వర్క్లో అంతరాయం లేని వాయిస్ కాల్ను ఆస్వాదించండి. రోజువారీ డేటా అపరిమితి, రోజుకు 2 GB డేటాను పొందండి. ఈ బ్రౌజింగ్, స్ట్రీమింగ్ మరిన్నిటికి చాలా బాగుంటుంది. రోజువారీ ఎస్ఎంఎస్, ఇందులో ఇబ్బంది లేని కమ్యూనికేషన్ కోసం రోజుకు 100 ఎస్ఎంఎస్లు అయితే ఉంటాయి. అదనపు ప్రయోజనాలు, వినోదం, స్టోరేజ్ కోసం Jio TV, Jio cinema, Jio cloud వంటి జియో యాప్లకు యాక్సెస్. ఇక అపరిమితమైన 5G ప్రయోజనాలు. ఈ ప్లాన్లో అపరిమితమైన 5G data ఉంటుంది. ఇది జియో 2 GB రోజువారీ డేటా లేదా అంతకంటే ఎక్కువ ఉన్న ప్లాన్పై మాత్రమే చెల్లుబాటు అవుతుందన్నమాట. 198 రీఛార్జ్ ప్లాన్ చెల్లుబాటు 14 రోజులు. మొత్తం డేటా వచ్చేసి 28 GB. 349 recharge plan మొత్తానికి ఇక చెల్లుబాటు 28 రోజులు. మొత్తం డేటా 56 GB. 190 plan మాదిరిగానే ప్రయోజనం అందిస్తుంది, కానీ ఖర్చు అనేది ఎక్కువ.